BRS ఏంటంటే మీకు ఆఫ్టర్ అసెంబ్లీ ఎన్నికల తర్వాత లోక్సభ ఎన్నికల వరకు ఓటింగ్ మరింతగా తగ్గింది. పార్టీగా బాగా బలహీనపడుతుంది అనుకున్న సమయంలో వ్యూహాత్మకంగా BRS అపోజిషన్ స్పేస్ లో BJP కన్నా ముందుకు వచ్చింది. అట్లీస్ట్ పర్సెప్షన్. ఎన్నికలు జరగలే గనక మనం ఖచ్చితంగా ఎవరి ఓట్లు ఎంత అని చెప్పలేము, కానీ ఒక పబ్లిక్ పర్సెప్షన్ లో మాత్రం ప్రిన్సిపల్ అపోజిషన్ స్పేస్ లో BJP కన్నా BRS ముందుంది. రాజకీయాలు ఎలా ఉంటుందంటే ఏ పార్టీ ప్రిన్సిపల్ అపోజిషన్ స్పేస్ లో ముందుంటే అధికార పార్టీ పట్ల ఉన్న వ్యతిరేకత వాళ్ళకు ఉపయోగపడుతుంది. మీకు BJP ముందున్న kcr మీద వ్యతిరేకత మొదట్లో BJPకి ఉపయోగపడిన తర్వాత congress ఉపయోగపడేది మనం చూసాం కదా.
అవును.
సో అందువల్ల ఇప్పుడు కూడా ఇప్పుడు BJP Congress రెండు పార్టీలకి ఏంటంటే BRS ను లేదు, BRS కంత సీన్ లేదు, BRS ఏమీ లేదు అని BJP చెప్పదలుచుకుంది. సో BJP BRS ఒక్కటే అని congress చెప్పదలుచుకుంది. సో అందువల్ల ఆ ఎత్తుగడలో అటు congress కు ఇటు BJPకి కూడా BRS టార్గెట్ అవుతుంది.